తెలంగాణలో రెండో విడత పంచాయతీ ఎన్నికల పోలింగ్ ముగిసింది. ఉదయం 7 గంటలకు ప్రారంభమైన పోలింగ్ మధ్యాహ్నం 1 గంట వరకు జరిగింది. 1 గంట వరకు పోలింగ్ కేంద్రంలో ఉన్న వారికి ఓటు వేసే అవకాశం కల్పిస్తున్నారు. పోలింగ్ కేంద్రాల వద్ద అధికారులు కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశారు. రెండో విడతలో మొత్తం 4332 గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరుగుతున్నాయి. ఇప్పటికే 415 సర్పంచ్ స్థానాలు, 8307 వార్డులు ఏకగ్రీవమయ్యాయి. 3911 పంచాయతీలు, 29,917 వార్డులకు పోలింగ్ జరిగింది. సర్పంచ్ పదవులకు 12,782 మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. వార్డుల బరిలో 71,071 మంది అభ్యర్థులు ఉన్నారు. కాసేపట్లో కౌంటింగ్ మొదలు కానుంది. తెలంగాణలో రెండో విడత పంచాయతీ ఎన్నికల పోలింగ్ ముగిసింది. ఉదయం 7 గంటలకు ప్రారంభమైన పోలింగ్ మధ్యాహ్నం 1 గంట వరకు జరిగింది. 1 గంట వరకు పోలింగ్ కేంద్రంలో ఉన్న వారికి ఓటు వేసే అవకాశం కల్పిస్తున్నారు. పోలింగ్ కేంద్రాల వద్ద అధికారులు కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశారు. రెండో విడతలో మొత్తం 4332 గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరుగుతున్నాయి. ఇప్పటికే 415 సర్పంచ్ స్థానాలు, 8307 వార్డులు ఏకగ్రీవమయ్యాయి. 3911 పంచాయతీలు, 29,917 వార్డులకు పోలింగ్ జరిగింది. సర్పంచ్ పదవులకు 12,782 మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. వార్డుల బరిలో 71,071 మంది అభ్యర్థులున్నారు. కాసేపట్లో కౌంటింగ్ మొదలు కానుంది. ఎన్నికలకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి అరుణ్ అందిస్తారు. అరుణ్,
సాగరిక ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా రెండవ దశ ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికల పోలింగ్ అయితే ముగిసింది. మూడు ఎక్కడ కూడా ఇటు మంచిర్యాల, ఆసిఫాబాద్ జిల్లాలో కూడా చెదురు మొదలు ఘటన తప్ప కూడా మొత్తం కూడా ఇప్పటి వరకు అయితే పోలింగ్ ప్రశాంతంగా ముగిసినట్టు కూడా అధికారులు తెలుపుతారు. మొత్తం కూడా ఏదైతే ఉదయం 7 గంటల నుంచే కూడా ఓటర్లు అయితే తమ ఓటు హక్కు వినియోగించుకోవడానికి కూడా క్యూలు కట్టి కూడా తప్పనిసరి పరిస్థితి అంటే తప్పనిసరిగా కూడా తమ ఓటు హక్కు అయితే వినియోగించుకున్నారు. మొత్తం కూడా ఇటు ఎక్కడైతే ఇటు ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి కావచ్చు, మంచిర్యాల జిల్లాలకు సంబంధించి కూడా ఆసిఫాబాద్ జిల్లాలో 112 గ్రామ పంచాయతీలకు ఏదైతే సర్పంచ్లకైతే ఎన్నికలు జరిగినాయి. అదేవిధంగా మంచిర్యాల జిల్లాకు సంబంధించి 114 ఒకటి ఏకగ్రీవం కాగా కూడా మిగిలినటువంటి 113 గ్రామ పంచాయతీలకే ఎన్నికలు జరిగినాయి. ముఖ్యంగా కూడా ఏదైతే ఉదయం నుంచే కూడా ఓటర్లు అయితే ఓటు హక్కు వినియోగించడం, ముఖ్యంగా కూడా గ్రామాలలో కూడా ఈసారి ఓటింగ్ శాతం కూడా పెరిగినట్టు కూడా అధికారులు తెలుపుతా ఉన్నారు. మంచిర్యాలకు సంబంధించి ఇటు మంచిర్యాల జిల్లా కావచ్చు, అటు ఆసిఫాబాద్ జిల్లాలకు సంబంధించినటువంటి జిల్లా కలెక్టర్లతో పాటు రామగుండం సిపి కూడా మంచిర్యాల ప్రాంతాలలో కూడా సమస్యాత్మక కేంద్రాలను పోలింగ్ కేంద్రాలు కూడా పరిశీలించి వెళ్ళడం జరిగింది. ముఖ్యంగా కూడా ఓటర్లు ఉదయం నుంచే కూడా తమ ఓటు అయితే వినియోగించుకున్నారు. ముఖ్యంగా కూడా ఏదైతే ఇటు మంచిర్యాల, ఆసిఫాబాద్ జిల్లాలకు సంబంధించి కూడా అధికారులు కూడా ఈ ఏదైతే రెండవ దఫా ఎన్నికలకు సంబంధించి కూడా ఎక్కడెక్కడ సమస్య కేంద్రంలో అక్కడ భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ముఖ్యంగా కూడా ఓటింగ్ ఏదైతే పోలింగ్ ముగిసిన తర్వాత కూడా 2 గంటలకు లంచ్ తర్వాత 2 గంటలకు కూడా ఏదైతే పోలింగ్ సంబంధించినటువంటి ఓట్ల లెక్కింపు ప్రారంభమైతే ఓట్ల లెక్కింపు కూడా ఎక్కడ కూడా అవాంఛనీయ ఘటన జరగకుండా కూడా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇక్కడ ఏదైతే ముఖ్యంగా కూడా ఏదైతే గెలిచినటువంటి అభ్యర్థులు కూడా ర్యాలీలకు కానీ అనుమతులు లేవని కూడా ఇప్పటికే కూడా పోలీసులు అయితే హెచ్చరించిన తెలిపినటువంటి పరిస్థితి కొనసాగింది. ముఖ్యంగా కూడా ఏదైతే ఓవరాల్ గా కూడా మంచిర్యాల జిల్లా కావచ్చు, ఆసిఫాబాద్ జిల్లాలో ఈసారి గ్రామాలలో కూడా ఓటర్లు తమ హక్కు వినియోగించుకొని కూడా 90% మంచిర్యాల జిల్లాలో దాదాపు 90% పైచీలకు ఏదైతే పర్సెంటేజ్ శాతం అయితే నమోదైంది. అదేవిధంగా కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాలో కూడా 85% నమోదైనట్లు కూడా అధికారులు తెలిపిండ్రు. అక్కడ కూడా 90% దాటుతున్న అధికారులు అంచనా వేసినప్పటికీ కూడా 80% కావడంతో కొంత అధికారులు కూడా అసంతృప్తిగా వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. మంచిర్యాల జిల్లాలో 90% దాటింది, 95 వరకు కూడా అయింది అనుకుంటే కూడా 90% దాటిందని కూడా అధికారులు తెలుపుతున్నారు. ఏదేమైనప్పుడు కూడా మొత్తం కూడా ఓవరాల్ గా కూడా జిల్లాలకు సంబంధించి మంచిర్యాల, ఆసిఫాబాద్ జిల్లాలకు సంబంధించి కూడా ఓటర్లు కూడా తమ ఓటు హక్కునైతే చాలా మంది కూడా వినియోగించుకున్నారని తెలుస్తా ఉన్నారు. ముఖ్యంగా కూడా మరికొన్ని గంటలలో కొంతసేపు సమయం తర్వాత కూడా ఓటింగ్ కి సంబంధించినటువంటి ఏదైతే కౌంటింగ్ అయితే ప్రారంభమైతే కౌంటింగ్ కేంద్రాల వద్ద కూడా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా కూడా దరిదాపు ఈ ఏదైతే సెకండ్ దఫాకు సంబంధించినటువంటి ఎన్నికలకు సంబంధించినటువంటి ఏదైతే కౌంటింగ్ కేంద్రాల బందోబస్తు ఏర్పాటు చేస్తారో సాయంత్రం 5 గంటల వరకు కూడా దరిదాపు కూడా ఏదైతే అభ్యర్థుల భవితవ్యం అయితే బయటపడేటువంటి అవకాశం ఉంది. ఎవరు గెలిచినా కూడా ర్యాలీలకు అదేవిధంగా కూడా సంబరాలకు అయితే అనుమతులు లేవని ఇప్పటికే పోలీసులు చేసి ఒకవేళ ఇట్లా సంబరాలు కానీ అనుమతులు లేకుండా చేస్తే ఇట్లా ఖచ్చితంగా వాళ్ళందరిపై కూడా చర్యలు చేపట్టేటువంటి అవకాశం ఉంటుందని కూడా పోలీసులు ఇప్పటికే హెచ్చరిక చేసిన నేపథ్యంలో కూడా మొత్తం కూడా ఎక్కడెక్కడైతే కౌంటింగ్ కేంద్రాలు ఉన్నాయో కౌంటింగ్ కేంద్రాల్లో కూడా భారీ బందోబస్తు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి అయితే మంచిర్యాల, ఆసిఫాబాద్ జిల్లాలో కొనసాగుతా ఉంది. సిరి సాగరిక.
రైట్ అరుణ్, ఇప్పుడు 5 గంటల వరకు మనకి రిజల్ట్ అయితే తెలిసే అవకాశం అయితే ఉంది. మరి కౌంటింగ్ కేంద్రాల వద్ద పోలీసుల ఏర్పాట్లు కానివ్వచ్చు, ఇంకే విధంగా ఏర్పాట్లు చేశారంటారు?
రైట్, ఇప్పటికే ఎవరెవరైతే ఏదైతే ఇంకొక 1 అవర్ తర్వాత 2 గంటల తర్వాత కూడా ఏదైతే కౌంటింగ్ ప్రారంభమైతే కౌంటింగ్ కూడా ఏదైతే సర్పంచ్ అభ్యర్థులకు సంబంధించినటువంటి ఏజెంట్లు కావచ్చు, వీళ్ళందరినీ కూడా ఎవరైతే అక్కడ ఉంటారో వాళ్ళందరినీ కూడా ఇప్పుడిప్పుడే ఏదైతే తనిఖీలు చేసి కూడా లోపలికైతే అనుమతిస్తున్నటువంటి పరిస్థితి కొనసాగుతుంది. మంచిర్యాల కావచ్చు, ఆసిఫాబాద్ జిల్లాలలో కూడా ఏదైతే ఇంకొక గంట కొంత సమయం తర్వాత కూడా కౌంటింగ్ అయితే ప్రారంభమయ్యే అవకాశం ఉన్నది. ఈ నేపథ్యంలోనే పోలీసులు కూడా భారీ బందోబస్తు ఏర్పరిచారు. కొన్ని ఇటు సమస్యాత్మక కేంద్రం మంచిర్యాల జిల్లాలోని ఇటు కన్నెపల్లి కావచ్చు, నెన్నెల కావచ్చు, అదేవిధంగా కూడా మరికొన్ని బెల్లంపల్లికి సంబంధించి మరికొన్ని ప్రాంతాలలో కూడా ఏదైతే పోలింగ్ కేంద్రాల వద్ద కూడా కొంత సమస్యాత్మకంగా సంఘటనలు జరిగేటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా అక్కడ కూడా బందోబస్తు ఏర్పరిచిన ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి కూడా ఇటు సిర్పూర్ నియోజకవర్గంలో కూడా ఏదైతే చింతలమానపల్లి, బెజ్జూరు, సిర్పూర్ టీలలో కూడా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పరుస్తారు.
Right
ఏదేమైనప్పటికీ కూడా మరికొన్ని గంటలలో కూడా ఎవరైతే బరిలో ఉన్న అభ్యర్థుల భవితవ్యం అయితే బయటపడేటువంటి అవకాశం ఉన్నది. Siri Sagarika.
right, thank you Arun.